Welcome to Tree Media Devotional. అంకెల్లో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. numerology పరంగా నేమ్ కరెక్షన్ చేసుకోవాలి అనుకుంటే numerology ప్రకారం ఎలా కరెక్ట్ చేసుకోవాలి అండ్ కరెక్ట్ చేసుకున్న తర్వాత ఎలాంటి ఫలితాలు వస్తాయి అన్నది తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు narra ramakrishna Chowdary గారు. గురుగారు నమస్కారం. గురుగారు, బర్త్ నెంబర్ మూడు, డెస్టినీ నెంబర్ ఆరు, వీళ్ళ యొక్క జాతకం ఎలా ఉంటుంది గురుగారు?
ఇప్పుడు మూడో తారీఖు అంటే బర్త్ నెంబర్ మూడు ఉన్న వాళ్ళందరికంటే కూడా ఈ డెస్టినీ నెంబర్ ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే.
అంటే అదృష్టం తక్కువగా ఉంటుంది.
ఓకే.
అంటే వీళ్ళు చాలా జాగ్రత్త చూసుకోవాలి. నేము నేమ్ ఒకటి, మ్యారేజ్ డేట్లు కానీ వీళ్ళు చాలా జాగ్రత్త పాటించాలి.
ఓకే.
ఎందుకంటే మనం మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీలో పుట్టిన వాళ్ళ బర్త్ నెంబర్ మూడు అని చెప్పుకున్నాం. గురువు ఉన్నారు.
ఓకే.
వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడితే వచ్చేది డెస్టినీ నెంబరు. ఈ డెస్టినీ నెంబర్ ఎంత వస్తుంది?
డెస్టినీ నెంబర్.
సిక్స్ వస్తుంది. సిక్స్ అంటే మనకి ఇది రాక్షసుల గురువు.
ఓకే. అంటే ఇప్పుడు మనం మూడు అంటే గురువు అని చెప్పుకున్నాము, ఇక్కడ ఆరు అనేటప్పటికి గురు.
మూడు అంటేనేమో ఆరు అనేది కూడా గురువే, కానీ మూడేమో దేవతల గురువు, ఆరు ఏమో రాక్షసుల గురువు.
ఓకే. రాక్షసుల గురు. ఓకే.
ఇద్దరికి పడదు.
అవును.
అవును, శుక్రుడు కదా, శుక్రుడికి వాళ్ళిద్దరికి పడదు.
ఆపోజిట్ ఆపోజిట్.
కాబట్టి ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బందులు వస్తుంటాయి. మూడు ఆరు కాంబినేషన్ మేము మేము నేమ్ కూడా ఎవరికి మూడు ఆరు ఇవ్వం అసలు.
ఓకే.
మూడు ఆరు అంటే ముప్పై ఆరు అనేది నెంబర్ ఇవ్వం, ఎందుకంటే కొంచెం ఇబ్బందికరమైంది, అది చాలా డేంజర్. వాళ్ళు టోటల్ త్రీ సిక్స్ వచ్చినా కానీ డేంజరే,
వీళ్ళ జాతకంలో అంటే వీళ్ళ జీవితంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి?
కొంచెం అంటే ఇబ్బందులు వస్తుంటుంటాయి, ఎక్కువ ఇబ్బందులు వస్తుంటాయి.
ఓకే.
వీళ్ళు కంపల్సరీగా ఈ date of birth destiny number ఉన్న వాళ్ళు పక్కాగా numerology పాటించాలి.
ఓకే.
అంటే వాళ్ళు పిలిపించుకునే పేరు చిన్నప్పటి నుంచే ఉండాలి వాళ్ళకి.
ఓకే.
లేకపోతే ఏంటంటే వాళ్ళకి బై బర్త్ నుంచి వాళ్ళ ప్రాబ్లమ్స్ స్టార్ట్స్ అవుతూనే ఉంటుంటాయి. చిన్న చిన్న విషయాలు చిన్నప్పటి నుంచి హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ కానీ, కొంచెం పెద్ద అయిన దగ్గర నుంచి ఇంట్లో పెద్దలు చెప్పిన మాట వినకపోవటం, స్కూల్లో ఫ్రెండ్స్తో గొడవలు అవ్వటం, చిన్న చిన్న వాటికి చిన్నదానికి కూడా ఇంత అవ్వటం, అలా జరుగుతూ ఉంటుంటుంది వీళ్ళకి.
ఓకే.
వివాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటుంటాయి. మనం చూస్తుంటాం కొంతమందికి చిన్నపిల్లల దగ్గర నుంచి వాళ్ళని వాళ్ళు కొంచెం పెడగా ఉండటం కానీ, లేకపోతే ఇబ్బందికరంగా ఉంటారు పిల్లల దగ్గర నుంచే.
ఓకే.
అలా అలా ఉన్న వాళ్ళకి కొంచెం ఈ numerology ప్రకారంగా నేమ్ కరెక్షన్ చేసుకోవాలి. ఆల్రెడీ స్టార్టింగ్ చిన్నప్పటి నుంచి పెట్టుకుంటే ఇబ్బంది లేదు, కానీ ఇప్పుడు ఇట్లా ఉన్న ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఎప్పుడు చూసుకోవాలంటే మ్యారేజ్ టైం ఒకటి, జీవితంలో సెటిల్మెంట్ జరిగేటప్పుడు, ఇవన్నీ జాగ్రత్త చూసుకోవాలి. అట్లా మన దగ్గర ఒక అతను వచ్చాడు, అంతే బాగా చదువుతాడు, కొంచెం మనిషి పెడగా ఉంటాడు, ఎడ్యు బాగా ఎడ్యుకేషన్ బాగుంటుంది, మంచి టాలెంటెడ్, బాగా చురుగ్గా ఉంటాడు బాగా. అదే జాబ్స్ రావట్లేదు, గవర్నమెంట్ జాబ్ కోసం బాగా ప్రయత్నం చేస్తున్నాడు. మన దగ్గరకు వచ్చాడు, numerology ప్రకారంగా మనం సరి చేశాము, మంచి మంచి జాబ్ వచ్చింది, గుడ్ జాబ్, బ్రహ్మాండంగా ఉంది.
ఓకే.
కానీ తర్వాత కొద్ది రోజులు మ్యారేజ్ చేసుకున్నాడు. మ్యారేజ్ చేసుకునేటప్పుడు మాత్రం మ్యారేజ్ అప్పుడు ఇంకా మామూలుగా ఏదో ఆస్ట్రాలజీ ప్రకారం చూపించారు వాళ్ళు, రాసులు నక్షత్రాలు కలిసేయాలి అని చూసుకున్నారు. ఆ డేట్లు కళ్యాణ మండపాలు లేవు అని చెప్పేసి ఒక మనం చెప్పుకున్న రాంగ్ డేట్లో పడిపోయింది మ్యారేజ్. ఇరవై ముప్పై ఒకటి మ్యారేజ్ డేటు ముప్పై ఒకటి చేసేసుకున్నారు.
ఓకే
అది చూడడానికి వీలా numerology ప్రకారం చూపించలేదు, మామూలుగా ఆస్ట్రాలజీ చూపించారు. కళ్యాణ మండపాలు లేవు అని చెప్పేసి ఆ రోజు ఫిక్స్ చేసుకున్నారు. మ్యారేజ్ అయిపోయింది, బాగుంది. అప్పటి వరకు బ్రహ్మాండంగా ఉంది అతని జీవితం. మ్యారేజ్ అయ్యేంత వరకు బాగుంది. చాలామంది చెప్తుంటారు మ్యారేజ్ అయ్యేంత వరకు చాలా స్వేచ్ఛగా ఉంటాం మనం, మ్యారేజ్ అయిన తర్వాత స్వేచ్ఛ పో కోల్పోవటమేను, మనిషి స్వాతంత్రం పోయినట్టేనని చెప్పేసి అనుకుంటారు జనరల్గా. మ్యారేజ్ మీద చాలా జోక్స్ వస్తుంటాయి, భార్యల మీద, మ్యారేజ్ మీద ఈ జోక్స్.
ఓకే
అట్లా నాకు తర్వాత అతను ఏం ఎలా ఉందంటే అతని జీవితం మొత్తం కూడా ఇంటికి వెళ్ళాలంటే భయంగా ఉండేది, అట్లా ఉండేది అతని పరిస్థితి. భార్యతో గొడవలు, చిన్న చిన్న గొడవలు అట్లా రావటం. దాని తోడు ఏమైందంటే వాళ్ళ ఇంటికి ఆ అమ్మాయికి సంబంధించిన దగ్గర బంధువులు, అంటే ఇతనికి మరదలు అవుతుంది అనమాట, ఏదో ఎగ్జామ్స్ కోసం వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళ ఆవిడే సరే మా ఎటు ఆఫీస్కి వెళ్తున్నా కదా, అటు అమ్మాయిని జాబ్ అదే మన ఎగ్జామ్ రాయటానికి తీసుకెళ్ళని రోజు అమ్మాయి ఏదో నాలుగైదు ఎగ్జామ్స్ ఏ ఉంటే రాయటానికి తీసుకెళ్తా ఉన్నాడు. తీసుకెళ్తా ఉన్నాడు. అతను బైక్ మీద తీసుకెళ్తున్నారు, వదిలిపెడుతున్నారు, మళ్ళీ జరుగుతూ ఉంది. ఏమైందంటే ఈ మధ్యలో ఈ అమ్మాయి కొంచెం అతనికి ఆకర్షణలోనే అయిపోయింది. ఈ అమ్మాయి అంటే కాలేజీ అంటే అన్మ్యారీడ్, కొంచెం అతనితో చనువుగా ఉండటం, బాగా ఉండటం, ఇట్లా బాగా దగ్గరగా ఉండటం. అతను కూడా కొంచెం ఇప్పుడు దాకా ఏంటంటే భార్యతోటి కొంచెం ఇబ్బందులు పడ్డవాడు, అమ్మాయితో కొంచెం వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు ఇద్దరు కలిసి బయట డిన్నర్ చేయటం, ఇట్లా ఇద్దరు కొంచెం ఇదైపోయింది. ఇప్పుడు ఈ భార్యకి ఏమైంది, వీళ్ళిద్దరి మీద అనుమానం వచ్చేసింది, విపరీతమైన అనుమానం. అంటే నా అతను చెప్తాడు, నేను నువ్వు పంపించింది నేనేమన్నా తీసుకొచ్చానా, నువ్వే పంపించావు, నువ్వు ఇట్లా అనుమానిస్తే ఎట్లా, మాకేం లేదు ఆ అమ్మాయికి. అతను కూడా ఏం లేదు, వేరే ఉద్దేశం లేదు, కానీ ఆ అమ్మాయికి మాత్రం ఉంది. వీళ్ళ మరదలకు మాత్రం ఇతని మీద కొంచెం ఆకర్షణతో ఉంది.
ఓకే
ఉండటం అమ్మాయి కొంచెం ఈ అమ్మాయి కనిపెట్టేసింది, భార్య కనిపెట్టేసింది. కనిపెట్టేసి ఆ అమ్మాయిని చిన్నగా అయిపోగానే ఇంటికి పంపించేశారు, వాళ్ళ ఇంటికి పంపించేశారు. వీళ్ళిద్దరికి డైవర్స్ దాకా వచ్చింది గొడవలు. డైవర్స్ దాకా వచ్చిన తర్వాత అప్పుడు గుర్తొచ్చాం మనం. ఎందుకంటే ఫస్ట్ జాబ్ రానప్పుడు మనల్ని గుర్తుపెట్టుకున్న వల్ల మన దగ్గరకు వచ్చాడు, వచ్చి నేను అది చేయించుకున్నాడు, చేసాము, బాగానే ఉంది. ఈ కష్టాలు ఎక్కువైపోయినాయి. ఇంకా ఇతనికి ఏమో ఇతనికి ఇష్టం లేదు డైవర్స్ చేయడం, ఆ అమ్మాయి కూడా ఇష్టమే లేదు, ఇతనంటే ఇష్టమే. కానీ ఇంట్లో పెద్దవాళ్ళు మనకి ఎప్పుడు కూడా ఇద్దరు మనుషుల మధ్య ఒక గొడవ జరిగినప్పుడు మూడో మనిషి వచ్చారంటే చాలు, అది పెద్ద అయిపోవటానికి. అది పక్క వాళ్ళు కూడా అవసరం లేదు, సొంత తల్లిదండ్రులే వాళ్ళని దూరం పెరగటానికి మెయిన్ కారణం అవుతారు. ఎందుకంటే చాలామంది చూడండి మీరు ఎప్పుడు కూడా ఇద్దరి మధ్య గొడవ వచ్చినప్పుడు తల్లి తరపున, అమ్మాయి తరపున తల్లి కానీ తండ్రి కానీ కొంచెం రాశిగా అనుకుంటే మాత్రం అది పెద్ద గొడవ అయిపోయింది.
ఆ రకంగా ఇద్దరికి డైవర్స్ దాకా వెళ్ళిపోయింది.
ఓకే.
విచిత్రమైన విషయం చెప్పమంటారా, వాళ్ళు కోర్టులో వేసుకున్నారు ఇద్దరు. కోర్టుకు వచ్చినప్పుడు అక్కడ ఏదో ఉంటుంది కదా జరగటానికి వచ్చినప్పుడు ఇద్దరు కలిసి ఒక హోటల్లోకి వెళ్ళి భోజనం చేస్తారు వాళ్ళు ఇద్దరు.
ఓకే.
నాకు చెప్పాడు అతను, అంటే వాళ్ళిద్దరికి ఇష్టం ఉంది, అక్కడికి వెళ్ళి మాట్లాడుకుంటారు. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా సరే డైవర్స్ క్యాన్సిల్ చేసేసుకుందాము కలిసి ఉందాం అనుకునే కూర్చుంటారు. మళ్ళీ కూర్చున్న తర్వాత పాత విషయాలన్నీ ఎత్తుకుంటారంట. నువ్వు అట్లా చేసావు కదా, ఇట్లా చేసావు కదా, నువ్వు ఆ రోజు ఇట్లా చేయకపోయినట్టయితే అమ్మాయి మీద ఇట్లా ఇలా ఉండకపోయినట్టయితే నా ఇట్లా ఉండి జరిగేది కాదు కదా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోతారు. మళ్ళీ అక్కడ భోజనం చేస్తా వాళ్ళు మళ్ళీ గొడవ ఆడుకునేది, మళ్ళీ వెళ్ళిపోవటం.
ఓకే.
అప్పుడు నువ్వు అట్లా ఉన్న పరిస్థితిలో వచ్చాడు. నాకు నాకు ఇష్టం లేదు, ఆ అమ్మాయికి ఇష్టం లేదు డైవర్స్ తీసుకోవటం, ఎట్లా కానీ ఏం చేయాలి గురుగారు అని వచ్చాడు. వస్తే సరే చెప్పాను, ఆ అమ్మాయి కూడా తీసుకురమ్మని చెప్పాను. ఇద్దరు వచ్చారు, కొన్ని రెమెడీస్ చెప్పాము, చేసుకున్నారు. డైవర్స్ లేదు, మొత్తం క్యాన్సిల్ అయిపోయింది, ఏం లేదు, చాలా బాగున్నారు ఇప్పుడు.
ఓకే. అంటే వీళ్ళ మ్యారేజ్ డేట్ కూడా ఏమైనా ఎఫెక్ట్ పడింది అంటారు?
పడింది, అది మ్యారేజ్ డేట్.
ఓకే. సో
మ్యారేజ్ డేట్ ముప్పై ఒకటి అనేది చాలా బ్యాడ్ అసలు అది.
ఓకే.
ఆ డేట్ వలన వాళ్ళు ఇబ్బంది పడ్డారు.
అయితే గురుగారు, ఈ నెంబర్స్ కాంబినేషన్ ఉన్న వాళ్ళు ఏ డేట్స్ ప్రిఫర్ చేయకూడదు జనరల్ గా మ్యారేజెస్ కి?
వీళ్ళు వీళ్ళకి అదే మామూలుగా మనం చెప్పుకున్నాం కదా, ఆ డేట్లు ఏవి పనికిరావు.
ఓకే.
మనకి నాలుగు ఎనిమిది ఐదు ఈ డేట్లు ఏవి పనిచేయవు.
సో మరి వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటాయి? అంటే మనం ఒకటి రాక్షస ఇది ఒకటి దైవ గురువు అనుకున్నాం కదా, సో మరి వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు
గురువుకు సంబంధించినవి కొంచెం చేసుకుంటున్నారు అప్పుడప్పుడు.
ఓకే.
గురువారం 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 శుక్రవారం రెండు వీళ్ళు దీనికి సంబంధించిన వాళ్ళు ఇంకా వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కొన్ని నెలలు కూడా చూస్తాం మనం, పర్సనల్ నెంబర్స్ అని కూడా ఉంటాయి. ఒక డేటే కాకుండా మంత్ ఇయర్ కూడా చూస్తాం. వాటి కాంబినేషన్ కూడా చెక్ చేసుకొని ఏమేం చేసుకోవాలి అనేది మనకు పర్సనల్గా ఈ ఈ బర్త్ నెంబరు డెస్ట్ నెంబర్ ఉన్న వాళ్ళు మనం పర్సనల్గా వాళ్ళ డీటెయిల్స్ మనం పంపించి మనం కలిస్తే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది లేకుండా మనం చేయగలుగుతాం.
ధన్యవాదాలు.